Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కాకరకాయలు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వేసి పెట్టుకున్నానండి. పదహైదు నిమిషాలు అయింది. ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్నవి తరిగి పెట్టుకున్నాను. కాకరకాయలని వాటర్లో వేసి దీంట్లో ఉన్న చేదునంతా ఇలా వాటర్తో పాటు పిండేసుకుందాము. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నానండి. ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసి కడుక్కుందామండి. వాటర్లో వేసి గట్టిగా పిండుకుంటే ఇందులో చేదంతా వాటర్లోకి వెళ్ళిపోతుందండి. వాటర్ అంతా తీసేసి ఇలా పిండుకొని పెట్టుకున్నాం కానీ వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందండి. కాకరకాయ ముక్కలు వేయించుకుందాం. కాకరకాయ ముక్కలు వేగినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కొంచెం తాలింపు వేసుకొని వేయించుకుందాం కాకరకాయని. చూడండి, ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక టీ స్పూన్ ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. కొంచెం ప్లేట్ పెట్టి మగ్గించుకుందాము. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. డీప్ ఫ్రై చేసుకున్నామండి. ఈ కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, కాకరకాయ వేపుడు రెడీ అయింది. అస్సలు చేదు ఉండదండి. చాలా చాలా బాగుంటుందండి రైస్లోకి. కాకరకాయ వేపుడు రెడీ అయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.